Audio Jungle.
Hello everyone, welcome back to our channel. నేను మీ స్వాతి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది Mrng to Evng vlog అనమాట. నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పిల్లల్ని చూసుకుంటూ ఏమేం పని చేశానో అంతా ఈ వీడియోలో అదే చూపిస్తున్నాను. అందులో ఒక స్నాక్ కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి ఒక మంచి కామెంట్ చేసి వెళ్ళండి ప్లీజ్. నాకు కొంచెం సపోర్ట్ చేసిన వారు అవుతారు, ఒక చిన్న హెల్ప్ చేసిన వారు అవుతారు. వీడియో తీయడం ఈజీనే అని కానీ ఎడిటింగ్ చేయడం చాలా టఫ్ అనమాట. అంటే ఒక 2-3 అవర్స్ నాకు ఎడిటింగ్ చాలా టైం పడుతుంది. వీడియోని చూసుకుంటూ నేను ఏం మాట్లాడాలో ఒక నోట్స్లో ప్రిపేర్ చేసుకొని దాన్ని ప్రిపేర్ అయ్యి నేను మాట్లాడుతూ ఉంటాను. ఇవి కూరగాయలు కడిగిన నీళ్ళు అనమాట. నైట్వి మార్నింగ్ చెట్లకు పోస్తాను. బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయల వేస్ట్ వాటర్ ఉంటుంది కదా, అవి చెట్లకు పోస్తాను. మీరు లైక్ చేయడం వల్ల, నన్ను సపోర్ట్ చేయడం వల్ల మీరు ఈ వీడియోని ఇంకా కొంతమందికి రీచ్ అయ్యేలాగా చేసిన వారు అవుతారనమాట. ఇక్కడైతే ఇది మార్నింగ్ అనమాట. నేను ఊడుస్తుంటే పాప వీడియో తీసింది, అందువల్ల కెమెరా అప్పుడు అక్కడ షేక్ అయిందనమాట. అది కూడా వీడియో తీయడం నేర్చుకుంటూ ఉంటుంది. అప్పుడప్పుడు నేను తీస్తాను వీడియో అని చెప్పి అంటుంది. ఇక సరేలే తీసేయని చెప్పి నేను అంటున్నాను. నేను ఊడుస్తుంటే అది వీడియో తీస్తుంది. అయితే ఇక ఈరోజు వ్లాగ్లో అయితే ఒక స్నాక్ ఐటెం చూపించబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి ప్లీజ్. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నేను టైం చూసుకుంటూ పిల్లల్ని అట్లా చూసుకుంటూ ఉంటాను. టైం చూస్తూ ఊరికే ఇంట్లో పనులు కంప్లీట్ చేస్తూ ఉంటాను. అంటే టైం బట్టి ఇంట్లో వాడు బాబు పడుకున్న టైంకి ఏమేం పనులు చేయగలనా అని ముందే ప్రిపేర్ అయ్యి ఆ పనులు చేసుకుంటూ ఉంటాను. నేను 5 to 10 మినిట్స్లోనే పనులు అనేది కంప్లీట్ చేయాలనుకుంటాను. ఒక 1 అవర్లో అయితే నాకు ఆల్మోస్ట్ ఒక 50% అయినా పనులు కావాలనుకుంటాను. అయితే ఆ రోజు బాబు పడుకోలేదు, ఇంకా బట్టలు వాష్ చేస్తూ ఉన్నాను. అయితే వారికి ఇన్నర్ వేయడం మర్చిపోయాను, మ్యాట్లో పడుకోబెట్టేశాను. ఇక వాడిని చూసుకుంటూ కిచెన్లో వాడిని పడుకోబెట్టేసి నేను బట్టలు అయితే వాష్ చేస్తున్నాను. కాకపోతే వాడు ఇన్నర్ వేయకపోవడం వల్ల వాడు మ్యాట్లో మోషన్ పోయాడు అనమాట. ఇక ఎలాగో దీన్ని కడగక ఒక వారం అవుతుందని నేను మోషన్ వెళ్ళాడు కదా అంటే మొత్తం క్లీన్ చేస్తాను. దీన్ని మళ్ళీ ఆరబెట్టేసేయాలి. ఎండ బాగా ఉంది కాబట్టి తొందరగానే ఆరిపోయిందిలేండి. ఇది కలర్ బాగా పోయింది. సో ఇదన్నమాట, ఇక్కడ ఆరబెట్టేశాను. అంటే ఒక పని చేస్తూ పిల్లలు మెలకువతో ఉన్నప్పుడు ఒక పని చేస్తూ ఆ పని మధ్యలో చాలాసార్లు లేస్తూ ఉంటాను. వాళ్ళే పడుకున్న టైంకి అయితే నాకు చాలా పనులు కంప్లీట్ అయిపోతాయి. కానీ వాడు ఈ మధ్యన అసలు అంటే ఒక 1 అవర్ ఒక 40 మినిట్స్ అలా పడుకుంటున్నాడు. ఆ టైంలో నేను ఒక 2-3 పనులు చేసుకొని మళ్ళీ వాడిని వచ్చి చూసుకుంటూ ఉండాలి. ఈ వాయిస్ ఓవర్ కూడా నేను చేస్తున్నప్పుడు వాడు 3 టైమ్స్ ఏమో లేచాడు అనమాట. ఆ 3 టైమ్స్ నేను వాడిని పడుకోబెట్టేసి వాడు ఫీడ్ చేసి వాడు పడుకోబెట్టేసి మళ్ళీ వాయిస్ ఓవర్ చేస్తూ ఉంటాను.
ఒక నెలల బాబు ఉన్నాడంటే చాలా పని అనేది ఎక్కువ ఉంటుంది, తక్కువ ఏముండదు. ఇంట్లో ఉంటారు, ఖాళీగా ఉంటారు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. జెంట్స్ కానీ ఎవరైనా బయటికి వెళ్ళి జాబ్ చేసే పర్సన్స్ ఇంట్లో ఖాళీగా ఉండేదైతే ఏమీ ఉండదు. ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడు ఇంట్లో ఖాళీ అనే టైం అయితే అసలు ఉండదన్నమాట. మనము ఒకవేళ ఇవాళ నేను ఈ పని చేయలేను అనుకుని అక్కడ వదిలిపెడితే తప్ప నేనైతే ఖాళీగా అయితే ఉండను ఫ్రెండ్స్. నేను తింటూ పాపకు తినిపిస్తూ ఉంటాను. నేను 1 to 2 మధ్యలో అయితే లంచ్ టైం మాది కంప్లీట్ అవుద్ది అనమాట. లేట్ అయితే చేయను, ఎందుకంటే పాపకి early to bed and early to rise అలవాటు చేద్దాం అనుకుంటున్నాను. అంటే తొందరగా తిని తొందరగా పడుకునే విధంగా. ఇక్కడ 1కి స్టార్ట్ చేస్తే 2 అంటే 1:50 అవుతుంది. ఈ టైంలోపు బాబు లేస్తాడేమో అని టెన్షన్ పడుతూ మరి మేము తినేసాము. కానీ వాడు ఇంకా లేవలేదు. ప్రశాంతంగా తినే చాలా రోజులు అవుతుంది. అంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు తిననివ్వరు కదా, తినే టైంకే వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. మా బాబు అయితే అలాగే చేస్తూ ఉంటాడు. కానీ ఆ రోజు ఏంటో మరి వాడు తినే టైంకి అయితే మంచిగా పడుకున్నాడు. మిగతా టైంలో అప్పుడప్పుడు లేసాడనమాట. నాకు ఈ మధ్యన ఈ అంటే పెయిన్స్ వస్తున్నాయి, కాళ్ళ నొప్పులు వస్తున్నాయి. అందువల్ల నేను ఈ లెగ్గిన్స్ జెగ్గిన్స్ అయితే నేను వేసుకోవట్లేదు. ఇలాంటి లూజర్ ప్యాంట్సెస్ తీసుకున్నాను, వాటినే యూజ్ చేస్తున్నాను అనమాట. చాలామంది ఇది లెగ్గిన్స్ జెగ్గిన్స్ వేసుకుంటే బ్లడ్ సర్క్యులేషన్ అవ్వక ఇలా అవుతుందని నాకు తెలిసింది, తెలుసుకున్నాను. అందువల్ల నేను లూజర్ అయితే వేసుకుంటున్నాను. ఇది చాలామంది లేడీస్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అనమాట. ముఖ్యంగా డెలివరీ అయిన వారికైతే బాగా ఉంటాయి. రోజు అయితే మనం మందులు వాడలేము, అలాగని రోజు పెయిన్ కిల్లర్ అయితే వేసుకోలేము. కాబట్టి ఇలాంటి కొద్దిగా కంఫర్టబుల్గా ఉన్న డ్రెస్సెస్ అయితే ఇలాంటి ప్యాంట్స్ అయితే వేసుకోవచ్చు. అయితే ఇక పాప అయితే ఈవినింగ్ టైంలో స్నాక్స్ చేయమని అడిగింది. సరే చేద్దాంలే అనుకున్నాను. ఇక్కడ యాపిల్ ఉంటే లంచ్ అయిపోయాక యాపిల్ కట్ చేసి తింటున్నాము. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి పని ఏం లేదని అంటారు అనుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అయితే ఈరోజు నేను ఈ వీడియోలో ఈ టాపిక్ గురించి ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే పిల్లలకి ఏమన్నా హెల్త్ బాగాలేకపోయినా, లేకపోతే మనకేమన్నా అంటే ఇంట్లో ఉన్న నాకు ఏమైనా హెల్త్ బాగాలేకపోయినా వీళ్ళిద్దరిని నేనే చూసుకోవాలి, నన్ను నేనే చూసుకోవాలి. మా వారు సరిగ్గా ఉండరు, తన డ్యూటీకి తను వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇక నెలల బాబు, ఒక 6 ఇయర్స్ పాప చూసుకుంటూ నేను ఇంట్లో పని చేసుకుంటూ ఉంటాను. నిమిషం ఖాళీ ఉండదు. చెప్పాను కదా ఇంతకుముందు, నేను ఈ పని చేయను అనుకుంటే నా రోజు అది ఆ పని చేసే టైం ఖాళీ అనమాట. ఇప్పుడు ఖాళీగా ఉన్నాను అనుకోండి, రేపు ఆ పని ఇంకా ఎక్కువ అవుతుందని ఆలోచిస్తాను. ఇది స్నాక్ చేద్దామని పొటాటో అయితే కట్ చేస్తాను. ఆ వాటర్ చిన్న బకెట్లో పోసాను, అవి చెట్లకు పోసుకోవాలి. ఇవి ఫ్రెంచ్ ఫ్రైస్ చేయమని పాప అడిగింది, దానికోసమే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆ ఆలుని మొత్తం కడిగేసి పీల్ రిమూవ్ చేయాలి. దాన్ని పైన మనకు అంటే పిండిలాగా తగులుతుంది అనమాట. అంటే దాన్ని మొత్తం కడిగేసేయాలి. కడిగేసాక ఒక 50% అయితే నేను బాయిల్ చేసుకున్నాను కళాయిలో పెట్టి. వాటిని ఫ్యాన్ గాలి కింద ఒక కాటన్ క్లాత్ వేసి ఆరబెట్టేసుకున్నాను. అప్పటికే బాబు లేచాడిక. వాడిని ఉయ్యాల్లో వేసేసి కిచెన్లోకి తీసుకొచ్చి ఇలా పడుకోబెట్టి వాడి ముందు బొమ్మలు వేస్తాను. వాడు ఆడుకుంటూ ఉంటాడు. ఈ బాక్స్ నేనైతే ఇలాగ వాడతాను. ఇది ఫ్రూట్స్కి వచ్చిన, చెర్రీస్కి వచ్చిన బాక్స్ అనమాట. నేను బాబు అంటే సెకండ్ మంత్ థర్డ్ మంత్లో ప్రెగ్నెంట్ అప్పుడు ఇది మా వారు తీసుకొచ్చారు చెర్రీస్. ఇందులో వాటిని నేను ఇలా యూస్ చేసుకుంటాను. టమాటా కట్ చేసి పెట్టుకుంటాను, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుంటాను, ఇలా అనమాట. డీప్ ఫ్రీజర్లో పెడుతున్నాను నేను. అందులో ఒక పాల ప్యాకెట్ కూడా ఉంది. ఒకరోజు ముందే నేను పాలు తెప్పించుకుంటాను. అందులో నెయ్యి చేయడానికని ఒక గిన్నె పెట్టాను. నెయ్యిలో అంత గిన్నెలో వెన్నపూస ఉందన్నమాట. ఇక్కడ నేను స్నాక్ చూపిస్తున్నాను చూడండి. ఇది నేను ఒక చిన్న వీడియో చూసి నేర్చుకున్నదనమాట. బాగా నూనె అయితే బాగా కాగాలి ఫ్రెండ్స్, బాగా కాగాలి. అప్పుడే మనకు ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది చాలా లోపల సాఫ్ట్గా బయట క్రంచీగా ఉంటాయి. నేనైతే ఇందులో ఏమీ యాడ్ చేయలేదు. ఓన్లీ ఇక్కడ కొంతమంది కార్న్ఫ్లోర్ వేస్తూ ఉంటారు, నేనైతే ఏం వేయలేదు. అయితే ఇక పిల్లలకి ఆఫ్టర్నూన్ అయిపోయినాక వీళ్ళకి సిరప్ పోసే టైం అయిందనమాట. ఎందుకో సమ్మర్లో కూడా వీళ్ళకి జలుబు అలాంటివి అయినాయి. బాబుకి పాపకి ఒకరి నుంచి ఒకరికి వస్తున్నాయి ఇవి. నేనైతే పాపను అడుగుతున్నాను, నీ సిరప్ తమ్ముడు సిరప్ ఇవ్వని చెప్పి సిరప్ పోద్దామని. అయితే ఇక్కడ నేను Mrng to Evng vlog అనమాట ఇది. నేను ముఖ్యంగా ఒకటి చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, మనము ఇంట్లో ఉంటున్నామంటే ఎంతో కొంత పని అయితే చేస్తున్నామనే అర్థం. బయటకు వెళ్ళే ఆడవాళ్ళకంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకే శ్రమ ఎక్కువ. వాళ్ళు ఇంట్లో పని చేసి బయటికి వెళ్ళి జాబ్ చేసుకొని వస్తారు. ఆ జాబ్ వాళ్ళు జాబ్ చేసినప్పుడు వాళ్ళకి శాలరీ వస్తుంది. ఆ జాబ్ చేసేటప్పుడు ఆ కష్టాన్ని మర్చిపోయి శాలరీ తీసుకున్న రూపంలో ఆ కష్టాన్ని మర్చిపోతారు. మాకు ఎలాంటి జాబ్ ఉండదు, ఎలాంటి శాలరీ ఉండదు. మేము ఇదే పనిని మేము బయట చేసుకున్నట్లయితే మాకు 50 to 20,000 అయితే ఎక్కడికి వెళ్ళమంటారు, మంత్లీ శాలరీ లాగా ఇస్తారు. ఈ మధ్యన నేను బయటికి వెళ్ళినప్పుడు మా వారు లేకుండా బయటకు వెళ్ళినాను. అంటే తను ఉంటే తను తీసుకొస్తారు, తను లేనప్పుడు వెజిటేబుల్స్ కానీ పాలు పిల్లలకి ఏమైనా కావాలంటే నేను తెచ్చుకుంటాను. కాబట్టి ఒకరిద్దరు అడిగారనమాట నాకు, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు అని అడిగారు. అయితే నేను ఇప్పుడు బాబు ఇప్పుడు రీసెంట్గా డెలివరీ అయ్యాను, బాబు ఉన్నాడు నాకు, నేను ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నా, హోమ్ మేకర్ అని చెప్పాను. అయితే వాళ్ళు అడిగారనమాట, నేను జాబ్ చేస్తున్నాను, నాకు అసలు టైం ఉండట్లే, బిజీ అయిపోయాను అని చెప్పారు. ఇంట్లో ఉన్న వాళ్ళేమో ఖాళీగా ఉన్నట్లు, జాబ్ చేసే వాళ్ళు బిజీగా ఉన్నట్లు అంటే అది చాలా నేను దాన్ని యాక్సెప్ట్ చేయను అనమాట. ఎందుకంటే పిల్లల్ని చూసుకుంటూ ఒక ఇంటిని మెయింటైన్ చేయాలంటే చాలా ఓపిక సహనం ఉండాలి. అది ముఖ్యంగా అయితే పిల్లలు ఉన్న దగ్గర ఇంకా ఉండాలన్నమాట. ఒకటికి రెండు సార్లు మనం ఒక పని చేస్తున్నామంటే ఆ పని మీద నుంచి ఎన్నిసార్లు లేస్తే ఆ పని కంప్లీట్ అవుతుంది తెలుసా మీకు.
నేను బాబుని ఒక చేత్తో ఉయ్యాల ఊపుతూ ఇంకొక చేత్తో ఇక్కడ దొండకాయ అయితే కట్ చేస్తున్నాను. ముఖ్యంగా నేను వీడు పుట్టినప్పటి నుంచి నేను ఎక్కువ దొండకాయ, బీరకాయ, ములక్కాయ ఇవి మాత్రమే తింటున్నాను ఎక్కువగా అనమాట. వారంలో ఒక 2-3 సార్లు అయినా ఇవి చేస్తూ ఉంటాను. ఎందుకంటే వీడికి 21st అంటే ఉయ్యాల వేసే రోజు అంటారు కదా, ఆ రోజు నుంచే వీడికి పాలు నాకు తక్కువ అనిపించాయి అనమాట. కొద్దిగా వీడికి బాటిల్ పాలు కూడా పట్టించాను. అది వీడికి ఎక్కువ నా ఫీడ్ అంటే నా మిల్క్ ఇవ్వాలని నేను ఇవి తినమని చెప్పారు. అందువల్లనే ఎక్కువగా ఇవి కట్ చేస్తూ ఉంటాను. ఇవి రేపటికి అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Thanks for watching.